Welcome to S P R T family kitchen. ఈరోజు మనం తయారు చేసుకుంటున్నటువంటి curry chicken tomato. Tomato chicken చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు చూపించబోతున్నాము. ముందుగా దానికి కావలసిన పదార్థాలు: ఉల్లిపాయ ఒకటి శుభ్రమైన ఉల్లిపాయ కట్ చేసుకోండి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, టమాటా మాత్రం కొద్దిగా ఒక టమాటా లేదా వన్ అండ్ హాఫ్ టమాటాని మంచి మీడియం సైజ్ టమాటా కట్ చేసి పెట్టుకోండి. చికెన్ కూడా నాటుకోడి చికెన్ ఒక పావు కేజీ కంటే కొద్దిగా ఎక్కువ ఉంటుంది అనుకుంటా. చూడండి ఎంత బాగా ఉందో. ఇవన్నిటితో మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తో మనం చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాం. అలాగే దీంతోపాటు మసాలా కూడా ఉండాలండి ఖచ్చితంగా. మనకి ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలాని కూడా మీకు చూపిసిపోతున్నాం. వీటన్నిటితో పాటు ఈ మసాలాని కూడా మనం తయారు చేసి పెట్టుకున్నాం, అంటే మిక్సీ ఆడుకొని పెట్టుకున్నాం. ఈ మసాలాతో పాటు ఈ చికెన్ కర్రీని కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేయాలో మనం తెలియజేస్తున్నాం. స్టవ్ వెలిగించుకుంటున్నాం. స్టవ్ మీద చిన్న సైజు మీడియం సైజు కుక్కర్ని పెట్టుకొని దాంట్లో మన కూరకు కావలసినంత ఆయిల్ యాడ్ చేస్తున్నాం. చూడండి, అలా చెక్ చేసుకోండి. లేదంటే మీకు కొద్దిగా ఆయిల్ తక్కువ తినే వాళ్ళు ఆయిల్ తక్కువ వేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇది బ్రాయిలర్ చికెన్ కాదు కాబట్టి దీంట్లో ఆయిల్ గట్రా ఏమీ రిలీజ్ అవ్వదు. ఓన్లీ మనకి కూర మాత్రమే ఉంటుంది. అది అద్దరిపోతుందండి. చూడండి, ఆయిల్ హీట్ అయింది. దాంట్లో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసాం. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగాలి. మనం ప్రతిసారి చెప్తాం, ప్రతి కూరకు కూడా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఎంత బాగా వేగితే మన కూర అంత బాగా వస్తుంది. చూడండి, మన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొద్దిగా ఆయిల్ ఎక్కువగా అనిపిస్తుంది, కానీ అది ఎంత టమాటా కూడా మనం గ్రేవీ కావాలి కాబట్టి టమాటా ముక్కలు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం కొద్దిగా ఒక డ్రాప్ ఆయిల్ ఎక్కువగానే ఉంటుంది. అలాగే పసుపు కూడా యాడ్ చేసాం. పసుపు ఖచ్చితంగా ప్రతి కూరలో వేయాలి. ఇలా నాన్ వెజ్ కర్రీస్లో పసుపు మెయిన్గా వేయాల్సింది. అయితే కొద్దిగా ఉప్పు కూడా వేసామండి, కళ్ళుప్పు. వీటన్నిటిని కూడా మనం బాగా మిక్స్ చేసి ఉల్లిపాయలు మంచి కలర్లో వచ్చేలాగా మనం ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా మనం అటు ఇటు కదుపుతూ ఉండాలి. అయితే కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా దీంట్లో టమాటాలు వేసేస్తున్నాం. చూడండి, టమాటాలు కొంత మంచి కలర్లో ఉన్నాయి. ఈ టమాటాలు కూడా బాగా ఫ్రై అయ్యి మెత్తగా ఉడికిపోవాలండి ఫ్రైలో. టమాటా టమాటా మొత్తం అసలు గ్రేవీ లాగా ఉండాలి, కానీ అసలు మనకు టమాటా ముక్కే కనపడకూడదు. అలా మొత్తం మెత్తగా అయ్యేంత వరకు కూడా మనం బాగా కలపాలి. చూడండి, మనం అలా కలిపిన తర్వాత మనం టమాటా బాగా తొందరగా వేగిపోతుంది. అయితే దీంట్లో మనం కొద్దిగా మసాలాని ఇప్పుడే యాడ్ చేస్తాం. ఇలా యాడ్ చేయడం వల్ల <clears throat> కూరకి మరింత రంగు, రుచి, వాసన ఇవన్నీ కూడా వస్తాయండి. మసాలా వేస్తే మనకు అరోమా చాలా బాగుంటుంది. అలాగే మనం ముందుగా తీసి పెట్టుకున్న చికెన్ని, ఇంకా టమాటా అంతా దగ్గరికి అయిపోయింది. ఈ చికెన్ కూడా అందులో యాడ్ చేసేసి మనం బాగా మిక్స్ చేయాలి. చూడండి, మనం తీసుకునేది నాటుకోడి చికెన్ అండి. నాటుకోడి చికెన్ వల్ల మీకు కలర్ అలా అనిపిస్తుంది. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఒకసారి బాగా మంట కొంచెం సిమ్లో పెట్టుకొని ఈ ముక్కలన్నిటికీ టమాటో, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మసాలా, ఇది కారం వేయలేదు, ఓన్లీ ఉప్పే వేసాం, కారం ఇంకా వేయలేదండి. కారం వేయకుండానే టమాటో వల్ల మనకి కలర్ అలా కనిపిస్తుంది. పసుపు కూడా వేసాం. చూడండి, ఇదంతా కూడా ఇలా బాగా మగ్గిపోవాలి. కూర అంతా బాగా మగ్గిన తర్వాత కొద్దిసేపు చూసిన తర్వాత మనం కారాన్ని కూడా మనం యాడ్ చేసుకుంటాం. కారం కూడా మనం కొద్దిగా ఒక డ్రాప్ ఎక్కువగానే వేయండి, ఒక హాఫ్ స్పూను. ఎందుకంటే కారం నాన్ వెజ్ చికెన్ కాబట్టి కొద్దిగా ఎక్కువ ఉండాలి. కారం వేసుకొని ఒక్కసారి కలపండి. కలిపేస్తే మనకి కూర అంతా కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే విజిల్స్ వేపిస్తే. చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉంది. కలర్గా చూస్తాకి కూడా నోరు ఊరిపోతుంటుంది. ఈరోజు సండే కాబట్టి మనం ఈ కలరు ఈ కూరను మనం చేసి పెట్టుకున్నాం. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, మనం ఛానల్ని ఎవరైనా ముందుగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోండి. అలాగే మీకు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా ఉంటే మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే షేర్ చేయండి. అంతేనండి. ఇంకా మొత్తం కూర అంతా దగ్గరగా అయిపోయింది. కొద్దిగా వాటర్ని యాడ్ చేసేస్తున్నాం. మనకి వాటర్ని బాగా యాడ్ చేసుకోవడం వల్ల చేసుకుంటే మనకి మొత్తం కూడా ఒకసారి కలపండి. అదంతా కూడా బాగా కలిపి మనకి మిక్స్ చేసేసుకొని ఒకసారి ఈ టైంలో మనం ఒకసారి కారం లేదా ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలా నేను కూడా చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకుంటే నాకు అన్నీ కూడా సమానంగా ఉన్నాయి, సరిపోయినాయి. ఇంకా నేను ఏం ఆలోచించుకోకుండా ఒకసారి చెక్ చేసుకొని మొత్తం అంతా కూడా మన మన కుక్కర్ మూత పెట్టేసి కుక్కర్కి విజిల్ పెట్టేస్తామండి. కుక్కర్ టైట్ చేసి అలా విజిల్ పెట్టేసి మనం ఒక్క మినిమం ఒక పది విజిల్స్ అన్నా రావాలండి. అలా పది విజిల్స్ వచ్చిన తర్వాత మనం ఒకసారి మూత విజిల్ పైన తీసేసి మూత ఓపెన్ చేసి చూస్తే చికెను మనకి రెడీ అయిపోయి ఉంటుంది. చూడండి, మన మూత అంతా కూడా ఒకసారి ఎయిరిపోయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. చూసుకుంటే మనం చూడండి, మీరు కూడా చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందంటే అదండి, చాలా చాలా బాగా వస్తుంది. కొద్దిగా వాటర్ ఉంది. ఈ వాటర్ని మరి మనం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసాం కాబట్టి అలా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే టమాటా కూడా వేసాం కాబట్టి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ బాగా మరిగించండి.
అలా ఉడికించిన తర్వాత మళ్ళీ మనకి దగ్గర ఉన్న మసాలాని కొద్దిగా చివరిలో యాడ్ చేసేసి ఒక్కసారి మొత్తం అంతా మిక్స్ చేయండి. అలా మిక్స్ చేసేస్తే మనకి ఎంతో అద్భుతమైన నాటుకోడి చికెన్ రెడీ అయిపోతుంది. అది నాటుకోడి చికెన్ అంటే ఇది పులుసు టైప్లో ఉంటుంది, ఇంకా గ్రేవీ కూడా ఎక్కువగా ఉంటుంది. వీలైతే వన్ మినిట్ ఆ టూ మినిట్స్ మూత పెట్టి చెక్ చేసుకోండి. మనకి వాటర్ అంతా డ్రై అయిపోతుంది. డ్రై అయిపోవడం వల్ల ఈ కూర మనకి తినేటప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది. అసలు చూడండి ఎంత బాగుందో. అసలు చికెన్ పచ్చడిని మనకి తప్ప తలిపించేలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి కూరని మీరు కూడా టమాటా గ్రేవీతో తయారు చేయండి. ఇది అద్భుతంగా ఉంటుంది, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నా ఛానల్ని ముందుగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనం సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాం చికెన్ అంతా. చూడండి, ఇది కొద్దిగా చికెన్ అండి, అందుకనే మాకు మొన్న నాటుకోడి చికెన్ ఉంటే దాన్ని ఇప్పుడు కర్రీగా చేస్తున్నాము టమాటాతో. చూడండి ఎంతో అద్భుతమైన మీకు నాటుకోడి చికెన్ తయారైపోయింది. ఇంకా వడ్డించుకొని తినేయడమే. లొట్టలు వేసుకొని తింటారు పిల్లలైతే. చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you very much. చూడండి, అదండి మన కర్రీ. Thank you.